హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు స్వీట్ కార్న్తో డీఫ్రై లేకుండా సింపుల్గా vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. మరి ఈ స్వీట్ కార్న్తో vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్వీట్ కార్న్ తీసుకుని ఉడికించుకుని ఇలా ఒలిచి పెట్టుకోండి. వీటిలో ఒక గుప్పెడు స్వీట్ కార్న్ని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇవి లాస్ట్లో కలుపుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ స్వీట్ కార్న్ వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ కారం తినరండి. అలాగే చిన్న అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీనిలోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వీటన్నింటినీ కూడా వాటర్ వేయకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ శనగపిండి, అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న కార్న్ కూడా వేసేయండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పుదీనా కూడా వేసుకోండి. పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. అలాగే half teaspoon whole garam masala powder కూడా వేసుకోండి. సారీ ఫ్రెండ్స్, గరం మసాలా పౌడర్ వేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది. వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. అంతగా అవసరమైతే ఒకటి లేదా రెండు స్పూన్లు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు పలచన అనిపిస్తే కనుక కొంచెం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని ఇలా వడల్లాగా చేత్తో కానీ లేదంటే ఒక కవర్ మీద కానీ ఒత్తుకుని పెనం మీద వేసి కాల్చుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో ఉండేటట్లు చూసుకోండి, లేదంటే అడుగున మాడిపోయి కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటుంది, సరిగా ఉడకవు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. చూసారు కదా, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా పిండిని కూడా వేసుకోండి. చాలా బాగుంటాయండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.